ఒకానొక ఊరిలో ఒక ముసలి జంట ఉండేవారు. అతను చేపలు పడుతూ ఉండేవాడు. ఒకరోజు తను ఖాళీ చేతులతో ఇంటికి వస్తాడు. వాళ్ళ ఆవిడ బాగా తిడుతుంది. అయితే ఈ బాధ తట్టుకోలేక సముద్రానికి వెళ్ళి వల వేస్తాడు. అయితే ఒక బంగారు చేప పడుతుంది. దాన్ని తీసుకెళ్దాం అనుకుంటే ఆ బంగారు చేప మాట్లాడుతూ, నీకు ఒక కోరిక తీరుస్తాను, నన్ను వెళ్ళనివ్వు అంటుంది. అయితే తన కోసం తను ఏమీ అడగడు. తన భార్య బాగా తిడుతుంది ఇంటికి వెళ్ళాక. అయితే వెనక్కొచ్చి తన కోసం ఒక కొత్త ఇల్లు అడుగుతాడు. రెండవసారి జ్యువెలరీ అడుగుతాడు. మూడవసారి ఒక రాయల్ ప్యాలెస్ అడుగుతాడు. నాలుగో కోరిక వచ్చేసరికి చేపకు బాగా కోపం వస్తుంది. అయితే తన వైఫ్ క్వీన్లా అవ్వాలి అనుకుంటూ ఉంటుంది. ఆ కోరిక చెప్పేసరికి చేప కోపంగా సరేనని చెప్పేసి తను అక్కడి నుంచి మాయమైపోతుంది. ఇంటికి వెళ్ళి చూసేసరికి తన ఇల్లు ఉండదు, ఆస్తి ఉండదు, ఏమీ ఉండదు. అయితే బుద్ధి తెచ్చుకోవాల్సిన విషయం, అత్యాశకు పోయి అన్నీ కోరుకోకూడదు, ఉన్న దాంట్లో సంతృప్తి చెందాలి. సో ఫ్రెండ్స్, ఇలాంటి మరిన్ని స్టోరీస్ కే కిట్టు స్టోరీస్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. సో ఫ్రెండ్స్, మీరు సపోర్ట్ ఇస్తేనే ఇలాంటి మంచి మంచి స్టోరీస్ వస్తాయి. ఓకే ఫ్రెండ్స్, కే కిట్టు స్టోరీస్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్.